మహిళలకు సంబంధించి రాష్ట్రంలో స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులు స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు ప్రభుత్వం కొత్త ప్రయోగం చేపట్టింది. బ్యాంకు రుణంతో పాటు వివిధ అనుమతులను సులభతరం చేస్తూ జీవనోపాధుల ప్రోత్సాహక విధానం తీసుకొచ్చింది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పోర్టల్లో LHP సెల్పై క్లిక్ చేసి వివరాలు అప్లోడ్ చేయగానే ప్రాసెస్ ప్రారంభమవుతుంది. కార్యాలయాలు, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఇంట్లో నుంచే రుణం తీసుకొని స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. రాష్ట్రంలో 2.74 లక్షల స్వయం సహాయక సంఘాల సభ్యుల్లో ఇప్పటికే కొందరు బ్యాంకు రుణాలతో ఉపాధి యూనిట్లు ప్రారంభించారు. మిగిలిన సభ్యులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా స్వయం ఉపాధి పొందేలా జీవనోపాధుల ప్రోత్సాహ పథకాన్ని అయితే ఇటీవల ప్రభుత్వం ప్రారంభించిందనమాట. చాలామంది డ్వాక్రా మహిళలకైతే ఇది తెలియదు. వారితో పాటు వారి కుటుంబంలో ఎవరన్నా కూడా సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవడానికి ప్రభుత్వం ఎటువంటి గ్యారంటీ లేకుండా లోన్ ఇస్తుంది. అయితే ఇందులో 50 రకాల యూనిట్లు అయితే సిద్ధం చేయడం జరిగింది. మెప్మా పోర్టల్లో అంటే ఏదైతే మనకి డ్వాక్రా గ్రూపుకి సంబంధించి మహిళలు ఉంటారో వారికి సంబంధించి ప్రభుత్వం ఒక పోర్టల్ని అయితే మెయింటైన్ చేస్తుంది కదా, వెబ్ పోర్టల్ని. అందులో మనకి LHP అనే సెల్ అనేది ఉంటుందన్నమాట ఆప్షన్. దాని మీద క్లిక్ చేయగానే 50 రకాల స్వయం ఉపాధి యూనిట్లు కనిపిస్తాయి. యూనిట్ ఏర్పాటుకు పెట్టుబడి ఎంత, నెలవారీ ఆదాయం ఎంత వస్తుంది, అర్హతలు తదితర వివరాలు అందులో ఉంటాయి. బ్యాంకు రుణం కోసం అదే పోర్టల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. స్థానిక పుర నగరపాలక సంస్థల్లోని మెప్మా రీసోర్స్ పర్సన్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్జీదారుల అర్హతలు అయితే నిర్ధారిస్తారు. వారు పెట్టబోయే యూనిట్ ద్వారా ఆశించిన ఆదాయం వస్తుందో లేదో పరిశీలిస్తారు. దరఖాస్తుదారులు బ్యాంకు రుణానికి అర్హులని నిర్ధారించుకున్నాక మెప్మా లోన్ ఛార్జీ, అదేవిధంగా ప్రమోషన్ మాడ్యూల్స్ ద్వారా వివరాలు అయితే అప్లోడ్ చేసి బ్యాంకులకు ఆన్లైన్లో పంపిస్తారు. మరోసారి పరిశీలించాక బ్యాంకులు దరఖాస్తుదారులకు కనిష్టంగా 50,000, గరిష్టంగా 2 లక్షల వరకు అప్పు అయితే ఇస్తాయన్నమాట. ఈ యూనిట్పై ఏడాది పాటు అధికారుల పర్యవేక్షణ ఉంటుంది. యూనిట్ సక్రమంగా నిర్వహిస్తున్నారా, రుణం వాయిదాలు సరిగ్గా చెల్లిస్తున్నారా వంటి పరిశీలిస్తారన్నమాట. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో పొదుపు ఖాతాలు బ్యాంకులో ఇప్పటికే ఉన్నాయి. మెప్మా బ్యాంకు భాగస్వామ్యం కార్యక్రమం కింద సంఘాల సభ్యులు చేస్తున్న పొదుపుపై బ్యాంకులు ఏటా భారీగా రుణాలు కూడా ఇస్తున్నాయన్నమాట. రికవరీ పరంగా ఇబ్బందులు ఉండని కారణంగా వీటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఇలా 2 లక్షల వరకు కూడా మీరు స్వయం ఉపాధి రుణం అయితే పొందొచ్చు. సో దీనికి వివరాలు ఇంకా మీకు తెలియాలంటే మీ స్వయం ఉపాధికి సంబంధించి ఆఫీస్ అయితే ఉంటుంది కదా, వెలుగు ఆఫీస్లో, అక్కడికైతే వెళ్ళండి, పూర్తి వివరాలు తెలియజేస్తారు. కానీ ఖచ్చితంగా ఎటువంటి పెట్టుబడి లేకుండా, అంటే ఎటువంటి ఆధారాలు లేకుండా 2 లక్షల వరకు మీరు తక్కువ వడ్డీతో మీరు స్వయం ఉపాధికి సంబంధించి లోన్ అయితే పొందొచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.